ఎవరు ఎన్నైనా అనుకోనిగాక పవన్ కళ్యాణ్ రేంజ్ ఏమిటన్నది ఇప్పుడు తెలిసింది కాదా మరి? ఇంచుమించు గత 6 ఏళ్లుగా ఎడమొహం పెడమొహంగా ఉన్న ఇద్దరు నాయకులను, వారి పార్టీలను ఒక తాటిపైకి తేవడం అంటే మాటలా? అవును, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు మధ్య సయోధ్య కేవలం పవన్ కళ్యాణ్ వల్లనే సాధ్యపడిందన్నది సుస్పష్టం. ఆ ఇద్దరు నాయకులు సుదీర్ఘ రాజకీయ చరిత్ర, అనుభవం కలిగిన వారు. నిజానికి ఆ ఇద్దరితో పోలిస్తే పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి వయసులో, అనుభవంలో, రాజకీయంగా సాధించిన విజయాల్లో చాలా చిన్నవాడు. కానీ మోడీ, చంద్రబాబు నాయుడు మధ్య కొన్నాళ్ల నుంచి ఒక వారధిగా ఉంటూ ఆ ఇద్దరి నడుమ గత కొద్ది సంవత్సరాలుగా సంబంధాలు ఎలా ఉన్నా అవి పూర్తిగా చెడిపోకుండా కాపాడుకుంటూ వచ్చిన కీలకమైన వ్యక్తి జనసేనాని. 2014 నుంచి 2018 వరకు మోడీ, చంద్రబాబు మధ్య సంబంధాలు బాగానే ఉన్నాయి. 2014లో కేంద్రంలో మోడీ నేతృత్వంలో ఏర్పడిన ఎన్డీఏ ప్రభుత్వంలో తెలుగుదేశం భాగస్వామిగా ఉంది. అలాగే నవ్యాంధ్రలో చంద్రబాబు సారథిగా ఏలుబడి సాగించిన టీడీపీ కూటమి ప్రభుత్వంతో బీజేపీ చేయి కలిపింది. అంతకుముందు 2014లో బీజేపీ, టీడీపీ కలిసే పోటీ చేశాయి. అయితే ఎన్డీఏ కూటమి నుంచి టీడీపీ బయటికి రావడమే కాకుండా అటు తెలంగాణలో బీజేపీ బద్ధశత్రువైన కాంగ్రెస్ పార్టీతో జతకట్టింది. అది మాత్రమేనా, ఎన్డీఏ కూటమి నుంచి బయటకు వచ్చిన తర్వాత చంద్రబాబు అవకాశం చిక్కినప్పుడల్లా మోడీని తిట్టిపోస్తూ వచ్చారు. ఈ పరిణామాలన్నీ మోడీ, బాబు మధ్య అగాధాన్ని పెంచాయి. అదే సమయంలో బీజేపీ, ఎన్డీఏతో పాటు వ్యక్తిగతంగా మోడీ కూడా చంద్రబాబు ప్రత్యర్థి అయిన వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి వైపు మొగ్గు చూపారు. పోతే కొంతకాలంగా చంద్రబాబు తన రాజకీయ చతురతను ప్రదర్శిస్తూ మోడీకి, బీజేపీకి మళ్లీ దగ్గరయ్యే ప్రయత్నాలు చేశారు. కానీ అవి సరైన ఫలితం ఇవ్వలేదు. ఈ దశలో చంద్రబాబుకి పవన్తో దోస్తీ కలిసి వచ్చింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జగన్ను, ఆయన పార్టీని ఎలాగైనా ఓడించాలన్న ధ్యేయంతో అవిశ్రాంతంగా పోరాడుతూ తను ప్యాకేజీ స్టార్ అని దెప్పిపొడుస్తున్నా, ఒకదాని వెంట ఒకటిగా పరాజయాలు వేధిస్తున్నా వెన్నుచూపక లక్ష్య సాధన కోసం పనిచేస్తున్న పవన్ ఎందుకో మరి మోడీ, అమిత్ షా ద్వయం దృష్టిని విపరీతంగా ఆకర్షించారు. ఆ ఇద్దరు పెద్ద నాయకులు మొదట్నుంచి పవన్ కళ్యాణ్ను అభిమానిస్తూ ఆయన్ని బాగా ప్రోత్సహిస్తున్నారు. ఒక రకంగా చెప్పాలంటే ఆంధ్రాలో మొదట్నుంచి పెద్దగా ఉనికి లేని బీజేపీ పవన్లోనే తన దిక్సూచిని చూసింది. మొత్తానికి జనసేనానికి మోడీ ఆ స్థానంలో గల అసాధారణ పలుకుబడి ఈ రోజున టీడీపీ, బీజేపీ మధ్య సయోధ్యకు దారితీసింది. ఇంకో రకంగా చెప్పాలంటే మోడీని చంద్రబాబుని మళ్లీ దగ్గర చేసింది. మరో రకంగా అభివర్ణించాలంటే వైసీపీని బీజేపీకి శాశ్వతంగా దూరం చేసింది. ఏది ఏమైనా, ఎలా ఉన్నా, రేపు ఎలా జరగబోతున్నా 2024 ఎన్నికల ముంగిట మోడీ, చంద్రబాబు నడుమ మళ్లీ చిగురించిన చెలిమి ఎన్నో కీలక పరిణామాలకు ద్వారాలు తెరుస్తుందన్నది నిస్సందేహం. ఇదంతా పవన్ కళ్యాణ్ చొరవ, ఆయన తెగువ, ఇది ఆయన విజయం.